హాయ్ అండి అందరికీ, చిరుత ఛానల్కు స్వాగతం. మీరు ఎవరు నన్ను తప్పుగా అనుకోకండి, ప్లీజ్ దయచేసి తప్పుగా ఊహించుకోకండి. నేను మొన్న ఒక ఈ lachakka tv మీద ఒకటి వీడియో పెట్టడం జరిగింది. అయితే చాలామంది చాలామంది చేస్తుంటారు, అందరూ విధంగా అతను చేస్తలేడు అనేది మనకు అందరికీ తెలిసిన విషయమే, అందరికీ తెలుసు. వాడు చా చాలా ఘోరంగా విపరీతంగా వానికి డ్రామాలు అనేటి అందరికీ తెలుసు, అందరూ చూస్తున్నారు. కానీ మనము ఒకటి గ్రహిస్తే, సపోజు ఇప్పుడు యూట్యూబ్లో నేను ఓపెన్ చేసుడుతోటే ఒక దాదాపు ఒక పదికి పైగా ఛానళ్ళు అదే ఛానల్ మీద ట్రోల్స్ చేస్తూ వీడియోలు అంటే చేయడం అంటూ జరుగుతుంది. అయితే మీకు తెలియకుండానే మనము మనకు మనమే ఇప్పుడు నేను చేస్తున్న ఈ వీడియో కూడా వానికి ప్లస్ పాయింట్ అవుతుందని గ్రహించుకోవాల్సిందే కదా ఖచ్చితంగా. ఇప్పుడు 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 ప్రస్తుతం నేను మాట్లాడి యూట్యూబ్లో పెట్టడం వల్ల కూడా ఆ ఛానల్కు ప్లస్ అవుతుంది కానీ మైనస్ అవ్వట్లేదండి. ఒకసారి గ్రహించుకోండి మీరు. ఇప్పుడు దాదాపు ఒక పది ఛానళ్ళు ఉన్నాయి. పది ఛానళ్ళు ఆ lachakka tv ఛానల్లో పెట్టినవి రోజు పెడుతున్నాడు. ఆ వీడియోలు అందరూ చూస్తున్నారు. చూసి దానికి తగ్గట్టుగా ఏం మాట్లాడాలి అది అని వ్యతిరేకంగా ధోరణితోటి మనం అందరం మాట్లాడుతున్నారు. నేనే మీరే అనుకోండి, మీరే నేను అనుకోండి, నేను ఎవరికి సపోర్ట్ అనేది లేదండి. అసలు వాడెవడో తెలియదు, నాది తెలంగాణ, వానిది ఎక్కడో ఆంధ్ర. నేను ఎవరిని తప్పు పట్టట్లేదండి, చేసుకోండి, ఎవరికి వారే నచ్చిన విధంగా స్వతంత్రం అది, ఎవరి స్వతంత్రాన్ని మనము అనడానికి లేదు. చేసుకోండి, ఎవరి నచ్చిన విధంగా వాళ్ళు మాట్లాడుకోండి. వాళ్ళు నల్లముఖం అంటాళ్ళు, వాడు కిట్టిగాడ వాళ్ళు కిట్టిగాడు అంటాళ్ళు, ఇంకొకరు ఏమంటాళ్ళు ఏమో ఏమో రకరకాలుగా అంటాళ్ళు, ఏదో అని ఏదో అని అనుకోండి, అన్ని రకాల అనుకోండి. నాకెందుకండి అంటే నా మొన్న నీ ఒక వీడియో చేసినందుకు నాకు కొన్ని రకాలుగా ఇబ్బందికరంగా పెట్టారు. సరే పెట్టండి, అది కాదు, నేను ఎవరికి సపోర్ట్ అనేది ఉండదండి. నాకెందుకండి సపోర్టు, వాని సపోర్టు నాకు, నా సపోర్టు వానికి అని ఎందుకు? ఎవరికి మనం సపోర్ట్ ఇస్తామండి? ఇవ్వడానికి మనం ఇవ్వలేం, ఎందుకు ఇవ్వాలి మనం? అవసరం మనకు? కాకపోతే ఏంటంటే నేను ఆ యూట్యూబ్ ఓపెన్ చేసే వరకు ఇవే వస్తాయి, ఏంద్రో దరిద్రం అని అనుకోవాల్సి వస్తుంది. అరే వాని ఛానల్ ఏంద్రో, వాని ఛానల్ చూస్తేనో ఏవేవో వీడియోలు ఉన్నాయి, అంత వాడు ఏమైనా ఏడుపు కొట్టు వీడియోలే ఏడ్చుకుంటా బొ పెడబొబ్బులు ఈ రకరకాల కనబడతాయి. అది తీసుకొని ఆ వీడియోలు ఈ వీడియోలు చేసి పెట్టుడు ఏంటని నాకు కొంచెం మనసు ఇరిగి నేను వీడియో చేసినా కానీ నాకేం పని అండి, ఎవరిష్టం వారిది, మనం ఇంకొకరి ఇష్ట ఇష్టాలను మనం ఎందుకు కాదంటాం కదా, మన అనడానికి మనమే వాళ్ళం. కానీ ఒక విషయం చెప్పాలనా, మనము ఇతరులకు మంచి చేస్తే మనకు మంచి జరుగుతుంది, మనము ఇతరులకు చెడు చేస్తే చెడే జరుగుతుంది. అది వాని విషయంలో కూడా, ఆ lachakka tv విషయంలో కూడా ఇతరులకు చెడు చేస్తే వానికే చెడు జరుగుతుంది. అది వానికి అర్థం అర్థం కావట్లేదు, కానీ కొద్ది రోజులకు వానికి కూడా అర్థమవుతుంది మంచి ఏది చెడు ఏది, జనాలకు ఏది చెప్పాలి, ఏ విధంగా మంచి చేస్తే పది మందికి మేలు చేసే విధంగా ఉండాలి. కానీ పది మందికి నవ్వించేటట్టయినా లేదు వాని వీడియో. నేను కూడా చూస్తున్నా, ఏదో టైం ఉన్నప్పుడు ఏదో ఒకటి వీడియో చూస్తున్నా, అందులో ఏదో చెప్తాడు, ఏదో సోది, అది ఇది పోయిందని అది కూడా అంత అటదరిద్రం ముచ్చట అని చెప్తూనే ఉంటాడు. దాన్ని మరి ఎగబడి జనాలు అదే ఛానల్ చూస్తారు. మనం ఎందుకు కాదంటాం, మనం ఎందుకు కాదంటాం, మనం ఎందుకు చూస్తాం రా అని మనం ఎందుకు అడుగుతాం కదా. విషయం అనేది అది. నాకు ఎవరి మీద ద్వేషం లేదు, ఎవరి మీద కోపం లేదండి. గత వీడియోల కింద కూడా పెట్టిన మెసేజ్లకు కానీ నేను వేరే వాళ్ళ మీద కూడా ఏ విధమైన ద్వేషపూరితమైనది లేదు, ఉండదు. నా స్వభావం అసోంటిది. అట్లా నేను చెప్తున్నాను అంతే. మీ మీకు నచ్చవచ్చు, నచ్చకపోనవచ్చు, కానీ ఇది మాత్రం జరిగేది మాత్రం ఇదే జరుగుతుంది, వానికి ప్రెస్సే అవుతుంది అది. ఇది మాత్రం గ్రహించుకోండి. అయితే కొంతమందికి నేను మొన్న పెట్టిన వీడియో చూసి దానికి మీరు సపోర్ట్ ఇస్తున్నారా, సపోర్ట్ చేయడానికి వాడేవడానికి మాకు నాకు తొడబుట్టినోడా, మనం ఎందుకు సపోర్ట్ ఇస్తామండి? అతను చేస్తున్నాడు, చూస్తే నష్టమో లాభమో చూసేవారికి ఇంకా ఎక్కువ చూస్తున్నారు. ఆ ఒక్క ఛానల్ వచ్చేది, ఆ ఒక్క ఛానల్లో వచ్చే వీడియోను తీసుకొని పది మంది ఆ వీడియో మీద చేసేసరికి దాదాపు ఒక, అంటే మా సపోజ్ చెప్తున్నా నేను, ఓ పది మంది చూసేది ఈ పది ఛానల్లో పెట్టిన వీడియోలు చూసి అది వాని ఛానల్ వెతుకులాడి మరి ఇంకొక యాభై మంది ఎక్కువ చూస్తారు. ఇది వాస్తవంగా జరుగుతుంది, మీరు అందరూ గ్రహించుకోండి. నేను ఇప్పుడు ఒక అన్నలానో లేకపోతే తమ్ముళ్ళలాగానో భావించుకోండి, అంతేకాని అది ఎటు పడితే అటు కామెంట్లు కూడా పెట్టద్దండి. అది దయచేసి అట్లా పెట్టడం కరెక్ట్ కాదు. మీ ఒపీనియను తప్పనలేదు నేను అక్కడ, నేను చెప్పిన ఒపీనియన్ మీకు కూడా రాంగ్ అనిపించచ్చును, రైట్ అని అనిపించచ్చును, అది అంతే వదిలేసుకోవాలి తప్పితే ఒకరు మరీ విపరీత ధోరణిగా పెట్టారు. అది మనం నేను ఆమెకు ఏమి అన్నాను అసలు ఏమీ అనలేదు కదా ఆమెను. నాకు ఎందుకు అట్లా పెట్టవలసి వచ్చింది? నేను చెప్పేది ధర్మం ప్రకారంగా చెప్పిన, అది మీ అందరికీ ఇముడుతుందా ఇముడదా అనేది విషయం అనేది పక్క పెట్టుకోవాలి. ఒకరికి నచ్చింది ఇంకొకరికి నచ్చకపోవచ్చు, అంతే కదా. నేను కూడా చెప్పేది ఏం చెప్పినా, వాళ్ళు చేసేది రాంగే, వాళ్ళు రాంగే చేస్తున్నారు. కానీ దాన్ని మనం ఎందుకు విమర్శించాలి, మనకేం పని దానికి గురించి అనే విషయమే నేను అందులో చెప్పడం జరిగింది. అయితే నేను కూడా వాళ్ళందరూ పెడుతున్నారు కదా నీకేం పని అని కూడా నన్ను కూడా క్వశ్చన్ వేయచ్చు. అయితే అక్కడ అడ్డు కట్టేయడానికి ఏదో ఒక రౌతు పడితేనే కదండి అడ్డుకట్ట అనేది ఉంటుంది. అంత మాత్రానికి మనం అయితే నేను అసలు విషయం ఇది కాదు, అది మొన్న జరిగిన విషయం వీడియో గురించి కాదు నేను చెప్పేది. మనకు మనమే అదే ఛానల్ను ఇంకా గ్రోతింగ్ చేయడానికి, గ్రోత్ కావడానికి మనమే కారణమవుతున్నాం అనేది నా ఆలోచన కరెక్టే. ఇది ఇవన్నీ పది మంది ఆ ఛానల్ గురించి చెప్పడం వల్ల తెలియని వారికి కూడా తెలిసేలాగా మనమే చేస్తున్నాము. ఒకసారి ఆలోచించండి, తెలియని వారికి కూడా మనమే చేసి ఆ వీడియోను, ఆ టీవీ ఛానల్ను చూడడానికి కారణభూతం మనమే అవుతాను ఇంకో కొంత ఎక్కువ. అది వాస్తవం కాదా చెప్పండి ఒకసారి, గుండెల మీద చేసుకొని చెప్పండి. అది వాస్తవం అండి. అది నేను అట్టే ఊరికే చెప్పట్లేదు, ఎన్నో చూసి ఉంటాం, ఎన్నో చేసి ఉంటాం భూమి మీద పుట్టప్పటి నుంచి వెళ్ళి. అది మనకు మనమే ఆ ఛానల్ని ఇంకా పెంచి పోషి పోషిస్తున్నాము. పాముకు కదా పాలు పోసి పెంచినట్టుగా మనమే చేస్తున్నాము. ఇప్పుడు నేను కూడా స్టిల్ నేను చెప్పడం వల్ల కూడా ఇంకో పది మంది పోయి ఆ ఛానల్ చూస్తారు కావచ్చు, అది కూడా వాస్తవమే. మరి మీరెందుకు చెప్తాళ్ళు ఆ ఛానల్ గురించి? మీరు చెప్తే కూడా వాళ్ళు పోయి కూడా చూస్తారు కదా, అది కూడా వాస్తవం అంటారు, నేను ఒప్పుకుంటున్నాను. కానీ సరే, ఎవరికి దోచింది వారు పెట్టండి, పెడుతూనే ఉండండి, చూస్తూనే ఉంటారు, చూడండి. ఒకవేళ మన వాళ్ళ ఒక కుటుంబం బతుకుతుందంటే అది కూడా నయమే కదా, అంతే కదా, అంతే కదా. ఇప్పుడు మనం చె చెప్పేది రైటో రాంగో ఏదైనా కావచ్చు, వాడు చేసేది రైటో రాంగో వాడికే వదిలేద్దాం. కానీ ఈ ఇలా మనం డిస్కషన్ చేసుకోవడం వల్ల కూడా వాడికి ఒక ప్లస్ పాయింట్ అవుతుంది అనేది వాస్తవం అది. సరే, కానీ అయితే వాడు పోయేదే ఉన్నది, పది రూపాయలు వచ్చాక ఇంకో ఐదు రూపాయలు ఎక్కువ వస్తాయి కావచ్చు, వాడే ఇంక ఇంత ఎదిగిపోతా అంటాడు. మనం మనం చేయడం వల్ల ఒక మనం కుటుంబాన్ని బ్రతికిస్తున్నట్టే కదా. ఈ లెక్కలో కూడా ఈ లెక్క కూడా మంచిగా చేస్తున్నాం మనం. చెడు చేయాలనే దృష్టితో చేస్తుంటే కూడా మనకి మంచిగా జరుగుతుంది కదా. రైట్.